Hello and welcome to View Point. Robo technology ఎప్పుడైతే వచ్చిందో మానవ జీవన విధానంలో ఎన్నెన్నో మార్పులు వచ్చేసాయి. ఆల్మోస్ట్ ఆల్ చాలా చాలా కీలకమైన పనుల దగ్గర నుంచి మొదలుపెట్టి నార్మల్ వర్క్స్ వరకు కూడా విదేశాల్లో విచ్చలవిడిగా రోబోస్ని అయితే వాడుతున్నారు. అయితే పెరుగుతున్న టెక్నాలజీతో రోబోలను క్రియేట్ చేయడంతో మనుషులు చేయాల్సినటువంటి పనులన్నీ కూడా రోబోలు చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా చేసేస్తున్నాయి మనకు తెలుసు. సో దీంతో వీటి ఇంపార్టెన్స్ విపరీతంగా పెరిగిపోయింది. అంతేకాదు మ్యాన్ పవర్కి అంటే మానవ కార్మికులకి ఇంపార్టెన్స్ కూడా తగ్గిపోతుంది. మరి ఇప్పటికే కొన్ని రోబోలు అయితే అందుబాటులోకి రావడంతో చాలా దేశాల్లో మనుషుల్ని పనుల్లోంచి తీసేసి రోబోస్నే వినియోగించుకుంటున్నాయి కొన్ని కంపెనీలు, అది మనకు తెలుసు. అయితే ఇప్పటివరకు కేవలం మనుషులకే తలనొప్పిగా మారిన ఈ రోబోలు ఇప్పుడు జంతువులను కూడా ఇబ్బందులు పెడుతున్నాయి. ఎలా తెలుసా? ఖచ్చితంగా అంటే మానవులు అత్యంత ప్రేమగా పెంచుకునే పెట్స్ మీద ఈ ఎఫెక్ట్ పడుతోంది. ఆ పెట్స్ ప్లేసెస్ను కూడా ఈ రోబోలు కైవసం చేసుకుంటున్నాయి. తాజాగా మార్కెట్లోకి వచ్చిన టెక్నో డైనమిక్ వన్ అనేటువంటి రోబో డాగ్స్ జంతు ప్రేమికుల దగ్గర ఉన్న డాగ్ స్థానాన్ని విశేషంగా ఆక్రమించేసుకుంటున్నాయి విదేశాల్లో. ఇంకా మన కంట్రీకి రాలేదు, ఇది రావడం పెద్ద విషయం కాదు, త్వరలోనే వచ్చేస్తుంది. అయితే నార్మల్గా జనరల్గా ఉండేటువంటి పెట్స్, ముఖ్యంగా కుక్కల్ని పెంచుకునే వాళ్ళు వాటికి నానా చాకరీ చేయాల్సి వస్తూ ఉంటుంది కదా. అంటే వాటిని టాయిలెట్ తీసుకెళ్ళడం దగ్గర నుంచి మొదలు పెడితే వాటికి ఫ్రెష్ చేయించాలి అండ్ గ్రూమింగ్కి తీసుకెళ్ళాలి, చాలా చాలా చేయాలి. అలాగే వాటికి మెడికేషన్, వ్యాక్సినేషన్స్ ఇవన్నీ చేయించాలి కదా. కానీ ప్రస్తుతానికి మార్కెట్లో అందుబాటులోకి వచ్చిన ఈ రోబో డాగ్కి కేవలం ఛార్జింగ్ పెడితే సరిపోతుంది. ఇదొక్కటేనా, ఈ రోబో డాగ్ ఒక నార్మల్ కుక్కలాగే షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇక మరో గమ్మత్తైన విషయం ఏంటంటే అంతకంటే ఎక్కువగా గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు అని చెప్తూ గ్రీటింగ్స్ కూడా చెప్తూ ఉంటుంది. మన మూడ్ని బట్టి డ్యాన్స్ కూడా చేస్తుంది మనని నార్మల్ సిచ్యువేషన్ తీసుకురావడానికి. వీటన్నింటికంటే మించి మనస్సుతో మాట్లాడుతుంది, మనం అడిగే ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇస్తుంది. మరి ఈ రోబో ఒంటి చుట్టూ కూడా 400కు పైగా సెన్సర్లు కానీ, కెమెరాలు కానీ, మైక్రోఫోన్స్ కానీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏఐతో అనుసంధానమైనవిగా ఉంటాయన్నమాట. సో రోబోడాగ్ కదులుతున్నప్పుడు ముందు ఏముందో చూసుకుని పక్క నుంచి వెళ్తూ ఉంటుంది. మన ఇంట్లో ఉండే ఏ వస్తువులు కూడా ఇది పాడు చేయదు. సో ఆ విధంగా కూడా పెట్స్ ప్లేస్ని ఆక్రమించేస్తుంది. అంతేనా, ఒక్కసారి ప్రోగ్రామింగ్ చేస్తే ఆ మనుషుల మొహాల్ని గుర్తుపెట్టుకుని మరి అది రెగ్యులర్గా పలకరిస్తూ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంచుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న మెటీరియల్ ఏదైనా, వస్తువులు ఏదైనా దానికి అదే ఫోటోలు తీసుకుని గుర్తు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఈ రోబోడాగ్ను ఒక్కసారి ఛార్జ్ చేస్తే 2 రోజుల వరకు పనిచేస్తుంది. అయితే దీనిలో ఉన్న మరో స్పెషాలిటీ చెప్తే మీరు నిజంగా స్టన్ అవుతారు. ఛార్జింగ్ అయిపోతుంది అనగానే దాని అంతటా అదే ఛార్జర్ పోర్టు దగ్గరికి వెళ్ళి దానికదే రీఛార్జ్ చేసుకుంటుంది. ఇంకంతకంటే ఏం కావాలి చెప్పండి. మరి రోబోడాగ్ ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది, అదేంటో తెలుసా? ఒకవేళ రియల్ పెట్స్ కనిపిస్తే కనుక పలకరిస్తుంది, అలాగే దానిలా అరుస్తుంది. ఇక ఈ డాగ్ని రిమోట్ కంట్రోల్ లేదా మొబైల్ యాప్ ద్వారా కూడా కంట్రోల్ చేయొచ్చు. ఇది కేవలం పెంపుడు కుక్కలాగానే కాకుండా సెక్యూరిటీ గార్డ్ లాగా, ఎమర్జెన్సీ పెట్గా కూడా పనిచేస్తూ ఉంటుంది.
ముఖ్యంగా వృద్ధులను కాపాడడానికి దీంట్లో ప్రత్యేక ఫీచర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా ఆరోగ్యం బాగా లేకుండా కింద పడిపోయారనుకోండి, తన ప్రోగ్రాంలో ఫీడ్ అయ్యి ఉన్న ఎమర్జెన్సీ కాంటాక్ట్స్కి వెంటనే ఫోన్ చేసేస్తుంది. అంతేనా, 24/7 కెమెరాలతో చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా రికార్డ్ చేసేస్తూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా అన్నోన్ పర్సన్స్ ఇంట్లోకి వచ్చారనుకోండి, మొబైల్కి వెంటనే మెసేజ్ పాస్ చేస్తుంది. ఇక ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న ఈ రోబోడాగ్ ధర ఎంతో తెలుసా? 3 నుంచి 4 లక్షలు పలుకుతోంది. మరి ఈ రోబోడాగ్ పేరు టెక్నో డైనమిక్ 1. ఇవి ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో ఇండియాలో అయితే అందుబాటులో లేవు. విదేశాల్లో మాత్రం విచ్చలవిడిగా వాడుతున్నారు. నేను మొదట చెప్పినట్టు ఇప్పటికే బుకింగ్స్ మొదలుపెట్టి చాలా భారీ లెవెల్లో అమ్మకాలు కూడా చేసేస్తున్నారు. సో ఇండియా కూడా త్వరలో ఈ డాగ్స్ వస్తాయి.